నమస్కారం గురుగారు.
నమస్కారం మా dheevya Alluri.
Okay, ఇప్పటివరకు క- సింహరాశి వరకు అయిపోయింది. నెక్స్ట్ కన్యరాశి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కన్యరాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్తారా?
ఇప్పుడు నువ్వు నాకంటే పొడుగ్గా కనబడుతున్నావు అమ్మా. అలాగే కన్యారాశి వాళ్ళ జాతకం మామూలుగా ఉన్నా కూడా పొడుగ్గా ఉందన్నమాట. ఇప్పుడు ఎలా అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కన్యారాశి వారి అందరికీ కూడా బాగుందిరా మొగుడా, భాగ్యంలోకి గురుడు వచ్చాడండి, ఏం బాగుందండి ఏం బాగుందండి అంటున్నారు వాళ్ళు.
ఓకే.
కన్యారాశి వాళ్ళు ఆల్రెడీ సచిన్ టెండూల్కర్ లాగా మంచి బ్యాటింగ్ కొడతానే ఉన్నారు, బ్రహ్మాండంగా సం సంపాదిస్తున్నారు.
ఓకే. అవును.
అయితే ఈ సప్తమంలో రాహు వచ్చాడమ్మా.
ఓకే.
సప్తమంలో రాహు రావడం వల్ల అందరితో వాదనలు, ఇప్పుడు భర్తతో వాదనలు, జీవిత భాగస్వామితో వాదనలే కాకుండా వ్యాపార భాగస్వాములతో కూడా వాదనలు జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఏరోప్లేన్ వెళ్తుంటుంది, ఏరోప్లేన్ టికెట్ కొనుక్కుంటే ఏ ఎక్కడైనా ఎయిర్ హోస్టెస్ని దెబ్బలాడినట్టు ఆర్గ్యుమెంట్ చేస్తే అక్కడ దింపేసిందని నువ్వు న్యూస్లో చూసావు చూసావా?
అవును.
ఇదంతా కన్యారాశి బ్యాచ్ అనమాట వాళ్ళంతా కూడా.
అవునా?
అంటే సప్తమ రాహు వచ్చినప్పుడు అలా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి వృత్తి, వ్యాపార, ఉద్యోగం
సో వాళ్ళ వాళ్ళకి దూరంగా ఉండాలన్నమాట.
అంటే మంచోళ్లే, తెలివైన వాళ్ళే, కాకపోతే ఆర్గ్యుమెంట్ పెడతారు, ఆర్గ్యుమెంట్ పెట్టనివ్వకూడదు. ఆ తర్వాత వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో సంపాదన బాగుంటుంది.
ఓకే.
అండ్ మూడు సంవత్సరాల నుంచి ఓ బ్యా ఇందులో ఒక వర్గం ఉంటుంది, ఒక సెక్ట్. మేము అప్లై, మాకు ఉద్యోగం రావట్లేదండి, మాకు ఉద్యోగం రావట్లేదండి అంటారు. ఉద్యోగం ప్రయత్నిస్తే కదా, అప్లికేషన్ పెడితే కదా వస్తారు కన్యారాశి వాళ్ళు.
అవును. అవును.
పెట్టిన వెంటనే వచ్చేస్తుంది ఇప్పుడు.
ఓకే.
తర్వాత కన్యారాశి వాళ్ళు ఇప్పుడు కాపురాలు చేసుకునే వాళ్ళు ఏ టైప్లో కాపురాలు చేసుకుంటున్నారు తెలుసా?
ఉమ్.
మొగుడు ఒక గదిలో, పెళ్ళం ఒక గదిలో, మొగుడు ఒక ఊర్లో, పెళ్ళం ఒక ఊర్లో, ఒకే ఊర్లో ఉన్నా వేరే వేరే ఇళ్లల్లో.
ఓకే.
అండ్ కాఫీ కావాలనుకో మెసేజ్ పెడతారు, మాట్లాడుకోరు వీళ్ళు, కాఫీ వచ్చేస్తుంది. ఈ టైప్లో ఉన్నారు. ఇవన్నీ కూడా బ్రేక్ పడిపోతాయి ఎప్పటి నుంచి అంటే మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి.
ఓకే.
అండ్ కంప్లీట్గా ఈ యొక్క వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి ఈ అపరాలు, పిండ ప్రధానాలు చేసేటటువంటి వాళ్ళు, ఆ తర్వాత ఈ యొక్క మనకి ఈ ఫర్టిలైజర్స్, కెమికల్స్, ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయన్నమాట.
ఓకే.
అదిగో మాట్లాడుకుంటూ వెళ్తున్నారు కదా, వాళ్ళు కూడా కన్యారాశి వాళ్ళు అనమాట. అంటే జరుగుతున్నటువంటి పనుల్ని అడ్డంకులు వచ్చేటటువంటి వాళ్ళు. ఇప్పుడు ఈ రకంగా వీళ్ళు కన్యారాశి వాళ్ళు చేయడం వల్ల వీళ్ళు ఏం చేస్తున్నారు, భర్త భార్యాభర్తలు ఇద్దరు కూడా వేరే వేరే గదుల్లో ఉండి మెసేజ్లు పెట్టుకుంటున్నారు.
అంతే. ఓకే.
ఈ రకంగా మన కన్యారాశి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఉంది. రాజకీయ నాయకులు పోస్టులు వస్తాయి, డబ్బులు వస్తాయి, మొత్తం రైతులు బ్రహ్మాండంగా ఉంటారు, అప్పులు తీర్చేస్తారు, కొత్త కొత్త స్థలాలు కొంటారు.
ఓకే.
కంపల్సరీ ఉందమ్మా, బాగుంది.
సరే, ఇది ఒకటి పోవాలంటే
ఇది ఒకటి పోవాలంటే మేడి చెట్టు పెంచుకోవాలి ఇంట్లో.
ఇంట్లోనా?
తర్వాత మేడి చెట్టు చుట్టూ తిరుగుతూ ఉండాలి.
అంటే ఇప్పుడు అపార్ట్మెంట్లో గట్రా ఉన్న వాళ్ళకి కుదరదు కదండి అప్పుడు?
మా ఇప్పుడు అమెరికాలోనే పెద్ద పెద్ద అంతంత పెద్ద అమెరికాలోనే పెద్ద పెద్ద చెట్లు పెంచేస్తున్నారు. ఇక్కడ హైదరాబాద్లోనే పెద్ద పెద్ద డాబాల మీద పెద్ద పెద్ద రావి చెట్లే పెంచేస్తున్నారు.
ఓకే. ఓకే. మేడి
హైబ్రిడ్ వచ్చేసినాయి. మేడి చెట్టు ఇంతే ఉంటుంది అనమాట.
మ్మ్.
కాబట్టి కన్యారాశి వాళ్ళు కూడా పొట్టిగానే ఉంటారు. ఈ మేడి చెట్టుని, హైబ్రిడ్ మేడి చెట్టుని మనం కుండీలో వేసుకొని పెంచుకొని మనం ఇగో ఇవన్నీ రావి చెట్లేగా, ఇవన్నీ అలాగా చెట్టుకుని వేసుకుని మనం బ్రహ్మాండంగా చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే. ఓకే. చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.